శ్రీమన్నారాయణ Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెర్మాన్ తిరువడిగలేష్ ఆచార్య తిరువడిగలేశ్వరణ. భోగి భోగి వచ్చేటప్పటికి చాలా చాలా సంతోషంగా ఉండేదండి చిన్నప్పుడు. ఇప్పుడైతే చాలా మటుకు తక్కువ తగ్గిపోయింది. కానీ కాకపోతే ఒకటి గుర్తుంచుకోండి, పోన్లేండి, అంత ఇది లేకపోయినా కొంతవరకైనా మనకు ఉంది కాబట్టి మనం అప్పటి రోజుల్ని గుర్తు చేసుకునైనా సరే చాలా సంతోషంగా ఉండటం అనేది చేయాలి. సరే, ఇక్కడ చిన్న ఇక్కడ మీకేంటి అంటే కొన్ని చెప్తాను మీకు. ఆ రకంగా గనక మనం చేసుకున్నట్టయితే చక్కగా జీవితంలో అదృష్టాన్ని మనం పొందగలుగుతాం. సరే, ఇంకొకటి ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి పది పదకొండు తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అనుకుంటే కనుక తీసుకోండి. అలాగే ఏలూరు వచ్చేటప్పటికి మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఇస్తాను. ఫోన్ అపాయింట్మెంట్లు మీకు తెలుసున్నాయి. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర తీసుకోండి. అలాగే మీకు నేను చెప్పాను కదా, మనీ బ్యాండ్స్, తర్వాత మనకి ఆరోగ్యానికి, తర్వాత ఇంకొకటి ఏంటంటే భార్యాభర్తల సఖ్యతగా ఉండటం కోసం, పిల్లలు బాగా చదవటం కోసం, ఈ వీటిలన్నిటి గురించి నేను చెప్పాను కాబట్టి మీకు వాళ్ళ దగ్గర నుంచి ఏం కావాలన్నా సరే తీసుకోండి. వాళ్ళకు మాత్రం నేను చక్కగా అంటే స్వామివారికి చేసే పూజల్లో కొన్ని కొన్ని మంత్రాలు చదివి ఇలా వీటికి చదివి వీటి ద్వారా హీలింగ్ ఇచ్చి మీకు నేను ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏదైనా సరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి. ఏదైనా నేను ఏం చేస్తానంటే హీలింగ్ చేయాలి హీలింగ్ చేయాలి అంటే నేను పూజ చేసేటప్పుడు చక్కగా పట్టుకుని చక్కగా సంప్రోక్షణ చేసి వీటిలన్నిటికీ కూడా స్వామివారి మంత్రాన్ని అదేంటి మంత్రపూర్వకంగానే ఇది చేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. వాళ్ళ దగ్గర మీరు కొనుక్కోండి. కొనుక్కున్న వాళ్ళు ఆల్రెడీ చెబుతున్నారు, అమ్మ వచ్చిన తర్వాత కొంత మటుకి మా ఇంట్లో ఏదో తెలియని ఆనందం కనిపిస్తుందమ్మా అనేసి ఖచ్చితంగా ఉంటుందమ్మా, అందులో డౌట్ లేదు. ఒకప్పుడైతే నాకు అసలు ఈ వీడియోలు చేసిన తర్వాత చాలా చాలా కాళ్ళు చేతులు లాగేసి చాలా ఇదిగా ఉండే. ఇక ఇది వేసుకున్న తర్వాత నాకు కొంచెం ఒక రకంగా చెప్పాలంటే దిష్టి అనేది తగ్గి కొంచెం ప్రశాంతంగా ఉండటం అనేది, ఆ కాళ్ళు చేతులు లాగడం ఇవి అనేది ఎంత ఇదైనా ఉండేది. అలాగే మీకు నేను ఒక సేజ్ అని చూపించాను, అది తీసుకుంటాం వలన కూడా అమ్మయ్య అని అనిపిస్తుంది. సరే, మీ అందరికీ కూడా ఎవరికి ఏం కావాలంటే అది తెప్పించుకోండి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే భోగి రోజు నాడు చాలా మట్టుకి పల్లెటూళ్ళలో భోగి మంట వేస్తారు, లేదా సిటీల్లో కూడా కొంత కొన్ని చోట్ల వేస్తున్నారు. ఈ విషయం చాలా మందికి తెలియదండి. ఎందుకనంటే మనం గనక స్నానం చెయ్యాలి అంటే భోగి రోజు నాడు చక్కగా నలుగు పెట్టుకుని కంపల్సరిగా abhyangana snanam చెయ్యాలి. abhyangana snanam అంటే చక్కగా చెవుల్లో నూనె పోసుకుని, తలకి నూనె పెట్టుకుని, తర్వాత ఒళ్ళంతా నూనె రాసుకుని, అది కూడా నువ్వుల నూనె ఏ రాసుకుని, తర్వాత శనగపిండి తీసుకుని శనగపిండితోటి నలుగు పెట్టుకుని నలుగు పెట్టుకుని ఈ చేసే లోపల భోగి మంట వేస్తారు కదా, ఈ భోగి మంట మీద ఏం చేసేవారంటే నీళ్లు కాసేవారండి. మా వాళ్ళందరూ చక్కగా నీళ్లు కాసేవారు తెపాళాలతోటి. ఈ లోపల మా అమ్మగారు ఇవన్నీ నలుగులు ఇవన్నీ పెట్టిన తర్వాత ఆ నీళ్లు తీసుకొచ్చి కుంకుడుగాయలతోటి చక్కగా స్నానం చేయించి, స్నానం చేసిన తర్వాత కొత్త బట్టలు వేసి, కొత్త బట్టలు వేసిన తర్వాత మనం ధనుర్మాసం వచ్చేటప్పటికి మనం బయట గొబ్బెమ్మలను పెట్టుకుంటాం కదా, ఆ గొబ్బెమ్మల్ని రోజు తీసి ఒక గోడకి కొడతాం కాబట్టి వాటిలన్నిటిని దండ కింద గుచ్చి తీసుకెళ్ళి చక్కగా భోగి మంటలో వేసి కాసేపు అక్కడుండి ఆ బొట్టు తీసుకుని పెట్టుకుని వచ్చేవాడు అండి. ఎందుకని అంటే అలా చేయటం వలన మనకి చాలా మటుకి ఇంకొకటి ఏంటంటే ఈ భోగి మంట వేసినప్పుడు మన ఇంట్లో ఏదైనా చిందరవందరగా ఇరిగిపోయినాయి ఇలాంటివి ఉన్నాయనుకోండి తీసుకెళ్ళి అందులో పాడేసేవారు. అలాగే ఆ భోగి మంటలో నీళ్లు కాసుకుని ఆ స్నానం చేయటం వలన అక్కడ ఉన్న విభూతిని తీసుకుని మనం పెట్టుకుంటాం వలన మనకి చాలా మటుకి చీడపీడలన్నీ పోయి మనం ఆరోగ్యంతో చాలా సంతోషంతో, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి పద్దాగా ఏడుస్తున్నారనుకో ఒక రకమైన బాధ ఉంటుంది, అందులోనూ పుష్టిగా ఉండేవారు. అంటే ఏదైనా సరే చక్కగా తిన్నది వంట పట్టి చక్కగా ఉండేవారు. ఎందుకని అంటే భోగి రోజునాడు మీరంటండి సంక్రాంతి రోజునాడు బట్టలు కట్టుకున్నా కట్టుకోపోయినా సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుము, ముక్కనుము ఈ నాలుగు రోజులు ఇచ్చేసుకుంటారు. అలా కాకుండా సంక్రాంతి రోజునాడు కట్టుకున్నా కట్టుకోకపోయినా భోగి రోజునాడు తర్వాత కనుమ రోజునాడు బట్టలు కట్టుకుంటారండి. మా అమ్మగారు వాళ్ళు అయితే నాలుగు రోజులు తీసేసేవారు, అది వేరే విషయం. అందులోనూ ధనుర్మాసంలో జనవరిలోనే ముందే నేను పుట్టాను కాబట్టి ఏమో నాకు చిన్నప్పటి నుంచి నా పుట్టినరోజు చాలా బాగా చేసేవారు మా అమ్మగారు. ఏ ఇలాగా దీంతో పాటు ఏం చేస్తారు అని అంటే భోగి రోజు నాడు కనుమ రోజు నాడు కట్టుకుంటారు. ఎందుకు కట్టుకుంటారంటే భోగి రోజు నాడు కొత్త బట్టలు కట్టుకుంటారంటండి భోగాల్ని, అంటే రంగనాథుడు గోదాదేవికి భోగాల్ని ఇచ్చాడు కదా, అందుకని భోగ్యమైన రోజు అనేసి ఆ రోజును కట్టుకుంటాం వలన మనం భోగాల్ని అనుభవిస్తూ ఉంటాం. అలాగే కనుమ రోజు నాడు కొత్త బట్టలు కట్టుకుంటాం వలన కలకాలం కొత్త బట్టలు కట్టుకుంటామంట. కొంతమంది చూడండి ఎప్పుడు చూసినా సరే పాసి బట్టలే వేసుకుంటారు, కొత్త బట్టలు అనేవి వాళ్ళు వేసుకోవాలంటేనే కష్టంగా ఉంటుంది, అవి కొనుక్కున్న బీరువాలో పెట్టుకుంటారు. నేనైతే అలా కాదండి, కొత్త బట్టలు ఉన్నాయంటే చాలు చక్కగా కట్టేసుకుంటాను, ఎందుకంటే నాకు ఇష్టం.
ప్లస్ కట్టుకుంటాను. ఒక రకంగా చెప్పాలంటే ప్రతి విషయంలోనూ ఇలా ఉంటుంది. అందు గురించి మీ దగ్గరలో ఎక్కడైనా సరే పోనీ స్నానానికి నీళ్ళు అక్కర్లేదు రండి, చక్కగా abhyangana snanam చెయ్యండి. చేయటం వలన ఆరోగ్యము, తర్వాత ఆనందము, తర్వాత కొన్ని కొన్ని దోషాలు మనల్ని పట్టుకున్నవి పోతాయి అన్నమాట. తర్వాత చక్కగా కొత్త బట్టలు వేసుకుని ఎక్కడైనా సరే భోగిమంట వేస్తారు కదా, అక్కడికి వెళ్ళి తీపి పదార్థం అంటే స్నానం చేసి ఇచ్చేసిన తర్వాత సూర్య నమస్కారం చేసుకుని ఇంట్లోకి వచ్చి దీపం చూసి దండం పెట్టుకున్న తర్వాత ఏదో ఒకటి తీపి, మా అమ్మగారు ఏదో ఒకటి తీపి చేస్తే ఆ తీపిని తినేసిన తర్వాత వెళ్ళి మీరు భోగిమంట దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని చక్కగా బొట్టు పెట్టుకోండి. చక్కగా హ్యాపీగా ఈ సంవత్సరం అంతా సంతోషంగా గడపడం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా భోగిని ఇలా సంతోషంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.